Welcome to our YouTube channel. మన పెద్దలు ఎప్పుడూ ఒక మాట చెప్తుంటారు, లేనిపోని గొప్పలకు పోయి తిప్పలు పడొద్దురా నాయనా అని చెప్తుంటారు. ఇటీవల బెంగళూరులో ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. బెంగళూరులో ఎస్ సతీష్ కుమార్ అనే ఒక వ్యక్తి, అతను డాగ్ లవరు. ఆయన ఇటీవల వుల్ఫ్ డాగ్ అని యాభై కోట్ల ఖరీదైన కుక్క మరి లండన్ నుంచి కొన్నానని తను సోషల్ మీడియాలో పెట్టాడు. సోషల్ మీడియా మొత్తం వైరల్ అయిపోయింది. ఈ విషయం తెలుసుకున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ వాళ్ళు గురువారం రోజు సతీష్ కుమారు ఇల్లు జేపీ నగర్ బెంగళూరులో ఉంది, ఆ ఇంటి మీద రైడ్ చేశారు. రైడ్ చేసిన టైంలో ఆ వుల్ఫ్ డాగ్ కానీ, ఆ వుల్ఫ్ డాగ్ కొన్న మరి పేపర్స్ కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ వాళ్ళు అడిగారు. ఆయన దగ్గర అలాంటి డాక్యుమెంట్స్ ఏమీ లేదు. లాస్ట్కి ఆ కుక్క కూడా లేదు. మరి ఎందుకు అలా చేసామంటే, అది నా ఫ్రెండ్ కుక్క, నాది కాదు, నేను కొనలేదు, మళ్ళీ ఆ కుక్కని అతనికే ఇచ్చానని చెప్పాడు. అయినా కూడా ఈడీ వారు దర్యాప్తు చేస్తున్నారు. మరి యాక్చువల్గా ఏంటంటే ఈ వుల్ఫ్ డాగ్ అనేది ఇథియోపియా దేశానికి చెందిన తోడేళ్ళు మరియు కుక్కకి ఇది క్రాస్ బ్రీడింగ్ చేసి మరి ఈ కుక్కని తయారు చేశారనమాట. దీని ఎపీరియన్సు ఒక తోడేళ్ళను పోలినట్టుగా ఉంటుంది కాబట్టి ఇది క్రేజీగా ఉండి మరి యాభై కోట్ల ధర అని చెప్పేసరికి సోషల్ మీడియాలో కూడా జనాలు నమ్మారు. కానీ వాస్తవానికి వచ్చేసరికి ఆ కుక్క లేదు, ఆ యాభై కోట్ల కొన్న ఎవిడెన్స్ కానీ ఏమీ లేదు. మరి ఇలాంటి విషయాలు మనం విన్నప్పుడు అనిపిస్తుంటుంది, ఎందుకు ఈ లేనిపోని గొప్పలు పోయి తిప్పలు పడేదని. గైస్, మనం కూడా మరి ప్రతి ఒక్కటి నిజమని మనం నమ్మొద్దు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయన్నీ కూడా నిజమని కాదు, మనం కూడా క్రాస్ చెకింగ్ చేయాలి. అప్పుడే మనకి ఇలాంటి విషయాల్లో సబ్జెక్ట్ ఏంది అనేది మనకు తెలుస్తుంది అన్నమాట. ఓకే, మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మను యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది.